الحمد لله نحمده ونستعينه ونؤمن به ونتوكل عليه ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلله فلا هادي له. ونشهد أن لا إله إلا الله وحده لا شريك له ونشهد أن محمدا عبده ورسوله أرسله بالحق بشيرا ونذيرا وداعيا إلى الله بإذنه وسراجا منيرا. أما بعد، قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. ولا تهنوا ولا تحزنوا وأنتم الأعلون إن كنتم مؤمنين. ప్రశంసలు పొగడ్తలు సమస్త లోకాలకు ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు తాలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృపానుగ్రహాలు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వాలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సజ్జనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక. అభిమాన మిత్రులారా, నిన్న, నేడు మరియు రేపు అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, విశ్వసించిన జనులారా, బాధపడకండి, అధైర్యంతో కుంగిపోకండి. మీరు నిజమైన విశ్వాసులే అయితే చివరికి మీరే విజయం సాధిస్తారు. నిన్న అన్నది గతం, నేడు అన్నది వర్తమానం, రేపు అన్నది భవిష్యత్తు.
వీటిలో వేటికవే గొప్పవి. గతాన్ని వర్తమానంతో పోల్చి చెప్పడం సరికాదు. ఎందుకంటే నేటి గతమే నిన్నటి వర్తమానం కనుక. ఇక భవిష్యత్ అంటారా, మరుక్షణం ఏం జరుగుతుందో తెలియదు మనకు. దానికి ఒక రూపు లేదు. దాని గురించి ఎన్ని మనం మాట్లాడుకున్నా నిష్ప్రయోజనం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, వమా తద్రీ నఫ్సుం మాదా తక్సిబు గదా వమా తద్రీ నఫ్సుం బి అయ్యి అర్దిన్ తమూత్. ప్రళయ ఘడియ ఎప్పుడు సమయం సంభవిస్తుందో అల్లాహ్కు మాత్రమే తెలుసు. ఆయనే వర్షం కురిపిస్తున్నాడు. మాతృగర్భంలో ఏం పెరుగుతున్నదో కూడా ఆయనకు మాత్రమే తెలుసు. రేపు తాను ఏం చేయనున్నాడో ఏ మనిషికి తెలియదు. అలాగే తనకు ఏ భూభాగంలో మరణం సంభవిస్తుందో కూడా ఎవరికీ తెలియదు. నిశ్చయంగా సమస్త విషయాలు అల్లాహ్కు మాత్రమే తెలుసు. ఆయనే సర్వజ్ఞాని, సమస్తం ఎరిగినవాడు. అభిమాన మిత్రులారా, ఎలాగైతే నదీ ప్రవాహంలో ప్రవహించే నీటిని కొత్త పాత అని మనం వేరు చెయ్యలేమో, కాల ప్రవాహంలోని సమయాన్ని కూడా విభజించడం అనేది అసాధ్యం. అభిమాన మిత్రులారా, జీవితంలో మనం ఒక దశకు చేరుకోవడానికి, పరిపక్వతను సాధించుకోవడానికి, పరిపూర్ణ స్థాయికి చేరుకోవడానికి కొంత సమయం పడుతుంది. దాన్నే మనం గతం, వర్తమానం, భవిష్యత్తు అని పేర్కొంటూ ఉంటాం. అభిమాన మిత్రులారా, గమనించండి, ఒక దశలో మనం చిన్న పిల్లలం, ఆ తర్వాత నడక నేర్చుకున్నాం, కౌమార దశకు చేరుకున్నాం, యవ్వన దశను దాటుకున్నాం, మధ్య వయసుకి చేరుకున్నాం, కొందరు వృద్ధాప్య దశకు కూడా చేరుకున్నారు. ఏ దశ గొప్పది? బాల్య దశ గొప్పదా, కౌమార దశ గొప్పదా, యవ్వన దశ గొప్పదా, లేదంటే వృద్ధాప్య దశ గొప్పదా అంటే దేనికదే గొప్పది. అలాగే గతం, వర్తమానం, భవిష్యత్తు కూడా వేటికవే గొప్పవి. అభిమాన మిత్రులారా, గతం అనేది మనకు పాఠాలు నేర్పిన సద్గురు వంటిది. ఆ పాఠాన్ని గుర్తుపెట్టుకొని వర్తమానంలో అంటే ప్రస్తుతం నడుస్తున్న కాలంలో సరైన విధంగా మన అడుగులు వేసుకుంటూ భవిష్యత్తుకు గనక మన బాట అనేది వేసుకోగలిగినట్లయితే మనం బాగుపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వర్తమానం అంటే నడిచే కాలం ఏదైతే ఉందో ఇది అవకాశాల సంహారం, అవకాశాల సమాహారం కూడా. కనుక అభిమాన మిత్రులారా, కొందరికి అవకాశాలు బహుశా వారి వాకిట్లో వచ్చి వాలుతూ ఉండొచ్చుగాక, అయితే అందరికీ అది సాధ్యపడదు. మన లక్ష్యాన్ని, మన గమ్యాన్ని మనం నిర్దేశించుకుంటూ మన అవకాశాలను మనమే వెతుక్కోవాలి, సృష్టించుకోవాల్సి ఉంటుంది. అప్పుడే విజయశ్రీ అనేది మన పాదాక్రాంతమవుతుంది అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. అభిమాన మిత్రులారా, ప్రస్తుతం మనం అల్లాహ్ మాసమైన ముహర్రం మాసాన్ని స్వాగతించబోతున్నాం. మరి ఈ సందర్భంగా కొన్ని విషయాల్ని మనం నెమరు వేసుకోవాలి. అందులో ప్రథమమైనది ఏమిటంటే, మన ఒక సంవత్సరాన్ని వీడ్కోలు పలికి మరో నూతన సంవత్సరాన్ని స్వాగతిస్తున్నాం. ఏం మారిపోయిందండి? అదే పగలు, అదే సాయంత్రం, అదే రాత్రి. కేవలం ఒక్క ఘడియ ఇటు అటు అయితే అది గతం మరియు వర్తమానంగా మారిపోతుంది. మరి ఒక ఏడాది గడిచిపోయింది కదా, గడిచిపోయిన ఏడాదిలో మనం ఏం సాధించాము, ఎంతవరకు సఫలీకృతులయ్యాము, ఎన్ని లక్ష్యాలు అనేది మనం ఛేదించగలిగాము, మరిన్ని విజయాల్ని మనం సాధించాల్సి ఉంది అన్నాక ఆత్మ సమీక్ష అనేది ఈ సందర్భంగా మనం చేసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే అభిమాన మిత్రులారా, ఎలాగైతే ఈ ఏడాది గడిచిపోయిందో మనము కూడా గతంగా మారిపోతాం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట, ఇన్నమా హాదిహిల్ హయాతుద్ దున్యా మతా, నిశ్చయంగా ఈ ప్రాపంచిక జీవితం అనేది మనం ప్రయోజనం పొందడానికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు ప్రసాదించిన ఒక సదవకాశం మాత్రమే. మరి ఇక్కడ ఫమన్ యఅమల్ మిస్కాల దర్రతిన్ ఖైరన్ యరా వమన్ యఅమల్ మిస్కాల దర్రతిన్ షర్రన్ యరా, ఎవరైతే ఇసుమంతు మంచి చేసుకుంటాడో అతను దాన్ని చూసుకుంటాడు. మరి ఎవరైతే రవ్వంత చెడు చేసుకుంటాడో దాన్ని కూడా అతను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కనుక అభిమాన మిత్రులారా, అబూదర్ గిఫారీ రదియల్లాహు అన్హు గారి యొక్క ఉల్లేఖనం, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్తున్న మాట, ఓ నా దాసులారా, నేను మీ కర్మల్ని భద్రపరుస్తున్నాను. రేపు ప్రళయ దినాన లెక్కల గడియ సమయంలో మీ కర్మల పత్రంలో పుణ్యాలుంటే మీరు మీ ప్రభుకు కృతజ్ఞతలు చెల్లించుకోవాలి. ఒకవేళ అందులో పాపాలున్నట్లయితే, నేరాలున్నట్లయితే, ఘోరాలున్నట్లయితే మీరు మీ స్వయాన్ని తప్ప ఎవరిని నిందించకూడదు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిచ్చాడు. అలాగే రెండో విషయం ఏమిటంటే, ఈ నూతన సంవత్సర సందర్భంగా ఇప్పటి వరకు అనేక సవాళ్లను మనం ఎదుర్కొన్నాము, అనేక సమస్యలను మనం ఎదుర్కొన్నాము, అనేక కష్టాల కడగండ్లను మనం ఎదుర్కొన్నాము, అనేక విధమైన సమస్యల యొక్క సునామీల్ని కూడా మనం చూశాం. ఇక మీదట కూడా ఈ కష్టాలు ఉంటాయి, ఈ నష్టాలు ఉంటాయి, ఈ సమస్యల సునామీలు ఉండనే ఉంటాయి. మరి ఈ నూతన సంవత్సర సందర్భంగా నూతనోత్సాహంతో, నూతన చైతన్యంతో, ధైర్యంతో, స్థైర్యంతో ఎలాంటి సమస్యలు ఎదురైనా, ఎలాంటి పరిస్థితులు అనేవి దాపురించినా అధైర్యపడగా ముందుకు సాగుతాము అని మనం సంకల్పించుకోవాల్సిన అవసరం ఉంది. అలా మనం సంకల్పించుకున్నట్లయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా విజయం మీకు తప్పనిసరిగా వరిస్తుంది. అయితే మీరు నన్ను మాత్రమే ఆరాధించాలి, షిర్క్కి పాల్పడకూడదు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిచ్చారు. ఇక అభిమానం తులారా, మూడో విషయం ఏమిటంటే, ప్రపంచవ్యాప్తంగా ఏదో రకంగా ఇస్లాం ధర్మాన్ని, ముస్లింలను అవమానం పాలు చెయ్యాలని, ఆట పట్టించాలని ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి, ఇక మీదట కూడా జరుగుతూనే ఉంటాయి కూడా. అయితే హిమనగానికి బొగ్గు పూసినంత మాత్రాన ఆ హిమనగం నల్లబడిపోతుందండి. కాసేపు సమయం పడుతుంది. ఆ తర్వాత ఆ బొగ్గు మాత్రం తొలగిపోయిన తర్వాత ఇస్లాం ధర్మం ఎంత స్వచ్ఛమైన ధర్మమో, ఎంత పవిత్రమైన ధర్మమో విమర్శించిన వారికే అర్థమైపోతుంది. అలా విమర్శించిన అనేకులు వారికి కనువిప్పు కలిగిన మీదట అల్హమ్దులిల్లా ఇస్లాం ధర్మాన్ని స్వీకరించిన సందర్భాలు కూడా కోకల్లలు అన్న విషయాన్ని ఈ సందర్భంగా మనం గమనించాలి. కనుక వలిల్లాహిల్ ఇజ్జతు వలి రసూలిహి వలిల్ ముమినీన్, 6 నూరైనా 106 అయినా అసలు గౌరవం అనేది సత్యానిదే, అసలు గౌరవం అనేది దైవానిదే, అసలు గౌరవం అనేది ధర్మానిదే, అసలు గౌరవం అనేది ధర్మాత్ములదే, అసలు గౌరవం అనేది దైవ ప్రవక్తలదే అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నిర్ధారించేసిన తర్వాత మనం బాధపడడంలో అర్థం లేదు అన్న విషయాన్ని మనం గమనించాలి. ఇక అభిమాన మిత్రులారా, రాబోయే సంవత్సరం మొహర్రం మాసంతో మనం ప్రారంభిస్తాము. మొహర్రం మాసం ఏమిటండి? అల్లాహ్ మాసం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట, రమజాను మాసం అనంతరం అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మిక్కిలి ఇష్టమైన మాసం ఏది అంటే రమజాను మొహర్రం మాసం అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మొహర్రం మాసంలో 10వ తేదీన ఆషురా ఉపవాసాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం స్వయంగా పాటించడమే కాకుండా, పాటించమని ప్రోత్సహించడమే కాకుండా ఆ ఒక్కరోజు ఉపవాసం యొక్క పాటింపు వల్ల గత ఏడాది పాపాల్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మన్నిస్తాడు. అంత మహత్పూర్వకమైనది ఆ ఉపవాసం అని కూడా మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అలాగే అభిమానం మిత్రులారా, నిత్య చైతన్య సమాజం ముస్లిం సమాజం కనుక నూతన సంవత్సరాన్ని ఉత్సాహంతో స్వాగతించాలి, కొత్త యొక్క వ్యూహాలతో స్వాగతించాలి, ప్రణాళికలతో స్వాగతించాలి, ధైర్యంతో స్వాగతించాలి, సాహసంతో స్వాగతించాలి. పెడబొబ్బలు పెడుతూ కాదు, రోదిస్తూ కాదు, గుండెలు బాదుకుంటూ కాదు, రక్తం చిందించుకుంటూ కాదు. కనుక అభిమానం మిత్రులారా, గమనించాల్సిన ఒక విషయం ఏమిటంటే సహనం అనేది ఇస్లామీయ ఉత్తమ లక్షణం. ఆ రకంగా తీసుకుంటే ముస్లిం సమాజం సహనానికి అది ఏలిక. అదే సమర సమయం కనుక వచ్చిందంటే సమరానికి అది జాలిక కూడా. కనుక అభిమానం మిత్రులారా, సహనాన్ని, కృతజ్ఞతా భావాన్ని అనేది మనం అలవర్చుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత అనేది ఈ సందర్భంగా ఎంతైనా ఉంది. అదేవిధంగా సత్యబాటలో ధర్మ మార్గాన అవమానం పాలైన యొక్క మహామహులు ఎందరండి. స్వయంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎన్ని విధాల చిత్రహింసలకు గురి చేయబడ్డారు, సహాబా ఎన్ని విధాలనేది వారు బాధింపబడ్డారు. అయినప్పటికీ వారు తమ ధనాన్ని వదులుకోవడానికి సిద్ధమయ్యారు, తమ మానాన్ని వదులుకోవడానికి సిద్ధమయ్యారు, తన ప్రాంతాన్ని వదులుకోవడానికి సిద్ధమయ్యారు. చివరికి అభిమాన మిత్రులారా, తన ప్రాణాన్ని కూడా వదులుకోవడానికి సిద్ధమయ్యారు. కానీ విశ్వాసాన్ని వీడేదే లేదు అని వారు బల్లగుద్ది మరీ చెప్పారు. దానికి నిదర్శనమే హిజ్రత్. కనుక ఈ నూతన సంవత్సరం హిజ్రత్ని కూడా మనకు గుర్తు చేస్తుంది. కనుక అభిమానం మిత్రులారా, ముహర్రం మాసం ఇది విజయాల పరంపరను విశ్వజనులందరికీ చేరవేసిన మాసం అన్న విషయాన్ని మనం గమనించాలి. కనుక ఆషూరా ఉపవాసం అనేది ప్రవక్త మూసా అలైహిస్సలాం వారికి అసత్యం మీద అధర్మం మీద లభించిన విజయానికి కృతజ్ఞతగా అని స్వయంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారే సెలవిచ్చారు అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించడమే కాకుండా, ఎవరైతే తేనె పూసిన కత్తులుంటారో వారిని కూడా గుర్తెరిగి మరీ మనం ముందుకు సాగాల్సిన అవసరం ఉంది అని తెలియజేసే మాసము ఈ యొక్క ముహర్రం మాసం. అలాగే వండొకరికి మనం చేయూతనందించాలి. అపూర్వ సోదరీకరణ ఏదైతే చోటు చేసుకుందో మదీనాలో హిజ్రత్ సందర్భంగా, దాన్ని కూడా గుర్తు చేసే మాసం ఏదంటే ఈ యొక్క ముహర్రం మాసం. కనుక అభిమాన మిత్రులారా, ఈ మాసంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు చెబుతున్న మాట ఏమిటంటే, మీరు కేవలం సహనం పాటించడం మాత్రమే కాదు, ప్రపంచ జనావళి అందరిలోనూ సహనం పాటించడంలో మీకు మీరే సాటి అని మీరు నిరూపించుకోవాలని కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిస్తున్నాడు. ఈ సందర్భంగా మహిళా అభ్యుదయం గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. అలతానై అలరించేది మగువ, తరువు తానై మురిపించేది మహిళ, ఒడి తానై మనిషినే మలిచేది అతివ, నింగినైనా నేలనైనా అమూల్యమైనది పడతి భువన గగనాన ఎలలేని యొక్క నిధి ఈ స్త్రీమూర్తి అన్నారు ఒక కవి. కనుక అభిమానం ఇట్లా ఈరోజు మనం నిండు పున్నమి వెన్నెల్ని చూసి ఎంత అందంగా ఉంది అంటున్నాం. అదే వెన్నెల రాత్రిలో చందమామ రావే జాబిల్లి రావే అని గోరుముద్దలు తినిపించినాక అమ్మ దానికన్నా అందమైనది, ఆమె మనసు మరింత సౌందర్యవంతమైన విషయాన్ని మనం ఎప్పుడు గ్రహిస్తాం. ఈరోజు ఆ అమ్మ పరిస్థితి ఎలా ఉందంటే, తనలో తానే తనతో తానే తన యొక్క గోడు చెప్పుకుంటూ విలపిస్తూ ఉంది. తన అమ్మ అందంగా లేదని, చదువుకోలేదని పల్లెటూరి మహిళ అని ఇతరుల్ని పరిచయం చేయడానికి పట్టాభద్రులైన అనేక పుత్రరత్నాలను సందేహిస్తున్నారు. మరికొందరు అదే తల్లిని తన ఆలనా పాలనా చూసిన అదే తల్లిని తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో వారు వదిలేసి వచ్చేస్తున్నారు. అభిమాన మిత్రులారా, గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఎవరైతే అమ్మను పోషించలేకపోతున్నారు వారి గురించి కన్న తల్లి కడుపు నింప చేతగాని వాళ్ళు మసీదు హుండీలు నింపే వెర్రి వాళ్ళు అన్నారు. కనుక అభిమాన మిత్రులారా, స్త్రీ జనోద్ధరణ అనేది ముందు మనల్ని కనీ పెంచి పెద్ద చేసిన మన అమ్మతో అనేది ప్రారంభం అవ్వాలనే విషయాన్ని ఈ సందర్భంగా మనం గమనించాలి. అలాగే నాన్న గురించి కూడా మనం పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. అభిమాన మిత్రులారా, ఒకే సమయంలో అటు వృత్తికి న్యాయం చేస్తూ ఇటు అనేది కుటుంబాన్ని యొక్క భారాన్ని కూడా ఎంతో బాధ్యతగా సంతోషంగా మోస్తూ కుటుంబాన్ని అనేది విజయ బాటన పయనింపు చేస్తున్నాక ఆ నాన్న కష్టాన్ని కూడా మనం ఈ సందర్భంగా గమనించాల్సి ఉంది. వీటితో పాటు అభిమాన మిత్రులారా, పిల్లల విషయానికి వచ్చినట్లయితే చాలామంది అంటారు, చెడు చూడకు, చెడు వినకు, చెడు మాట్లాడకు, పొద్దస్తమానం స్మార్ట్ ఫోన్ జోలికి అసలు వెళ్ళకు అంటే వినే రకమా నేటి యువతరమని. నిజంగా సరైన సమయంలో సరైన పద్ధతిలో సరైన మాట ద్వారా సరిపోయేంత హితవు కనుక మనం చేయగలిగినట్లయితే ఖచ్చితంగా వారు వింటారు. వారు మనుషులే కదండి, ఖచ్చితంగా మారుతారు కూడా. కనుక గమనించాల్సిన విషయం ఏంటంటే, మన పిల్లల్ని నమ్మడం అంటే మనల్ని మనం నమ్మడమే అన్నక యథార్థాన్ని పేరెంట్స్గా మనం కూడా గుర్తు చేసుకోవాలి. అలాగే మనం ఎలాంటి కళ్ళద్దాలు వేసుకుని ఉంటామో ప్రపంచం మనకు అలానే కనబడుతుంది సోదరులారా. కనుక వ్యక్తిలో మంచిని మనం చూడగలుగుతున్నామా అంటే మంచి కళ్ళద్దాలు ఉన్నాయి, చెడును మాత్రమే చూస్తున్నా అంటే మసకబారే కళ్ళద్దాలు ఉన్నాయి, లేదంటే మన చూపు అనేది లోపించింది. కనుక ఎదుటి వ్యక్తిలో పొద్దు సమానం మనం కేవలం చెడుని చూస్తున్నామంటే మనలో ఆ చెడు అనేది గూడు కట్టుకుని ఉంది కనుకే ఆ విధమైన ప్రవర్తన అనేది ఆ విధంగా నైజం అనేది మనకు అలవడింది అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించడమే కాకుండా, ఇదే సమాజంలో కొందరు మహాత్ములు ఉన్నారు. వారు కేవలం మంచిని మాత్రమే చూస్తారు. ఎవరు ఎంత కీడు చేసినా, ఎవరు ఎంత చెడు చేసినా వారు మాత్రం సమాజానికి మంచి చేయడానికి మాత్రమే ప్రయత్నిస్తూ ఉంటారు. కనుక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన విషయం ఏమిటంటే, సజ్జనులున్న సభలోనే దుర్జనులు కూడా ఉంటారు. తామర పువ్వులున్న చోటనే నాచు కూడా ఉంటుంది. గులాబీ పువ్వులున్న మొక్కలోనే ముళ్ళు కూడా ఉంటాయి. కోయిల అనేది ఉన్న చెట్టుపైనే కాకులు కూడా ఉంటాయి. ధర్మాత్ములు ఉన్న చోటే అధర్మ అధినాయకులు కూడా ఉంటారు. కరుణామయులు ఉన్న చోటే కఠినాత్ములు కూడా ఉంటారు. ప్రేమానురాగాలు ఉన్న చోటే పగా ప్రతీకారాలు కూడా ఉంటాయి. అయితే మనం మాత్రం మంచిని పెంచుకుంటూ పోవాలి, చెడును త్రుంచుకుంటూ మనం ముందుకు సాగాలి. అప్పుడే మన బతుకులో అందాలు నిండుతాయి, ఆనందాలు పండుతాయి. అంతిమంగా ఒక మాటతో నా మాటను పూర్తి చేస్తున్నాను. జ్ఞానమున్న చోట అంతా పన్నీరే, జ్ఞానం లోపిస్తే బ్రతుకంతా కన్నీరే. అల్లాహ్ సుబ్హానహు తాలా ఈ నూతన సందర్భంగా, నూతన సంవత్సర సందర్భంగా మన జీవితాన్ని మనం అర్థం చేసుకొని, జరిగిన పొరపాట్లను సరిచేసుకొని ముందుకు సాగే సద్బుద్ధిని మనందరికీ ప్రసాదించాలని కోరుతూ నేను నా మాటను పూర్తి చేస్తున్నాను. ఆమీన్. బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వనఫఅని వయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీం ఇన్నహు తఆలా గఫూరుర్ రహీం.